Hi hello welcome to Namala Media. ఈ సోషల్ మీడియా దేశ రాజకీయాలని క్షణం క్షణం మార్చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని రాజకీయాలు రసరౌత్తరంగా మారనున్నాయి. ఓ క్షణం ఆసక్తిని కలిగిస్తాయి, మరో క్షణం ఉత్కంఠను రేపుతాయి. ప్రస్తుతం అక్కడ కూటమి అధికారంలో ఉంది. మరి త్వరలో ఈ కూటమి కూలనుందా అంటే సోషల్ మీడియా నుండి అవుననే సమాధానాలు వస్తున్నాయి. టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కూడా తమ భవిష్యత్ ప్రణాళికతో ముందుకు వెళ్ళడానికి వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తోంది. మరి డిప్యూటీ సీఎంగా ఉన్న pawan kalyan గారు కూడా ఎక్కువగా అధికారాలు ఇచ్చారు, ఎక్కువ చనువు ఇచ్చారు, పార్టీలో కావచ్చు ప్రభుత్వంలో కావచ్చు అన్నట్టుగా టీడీపీ నాయకులకు ఉంది. కాబట్టి టీడీపీ కార్యకర్తలు నారా lokesh బాబుకు డిప్యూటీ సీఎం హోదా ఇవ్వాలంటూ పార్టీలో డిమాండ్ చేస్తున్నారని కూడా ఒక టాక్ ఉంది. ఇలాంటి సమయంలో మంత్రి నారా lokesh బాబు గారు కూడా ఒక కీలకమైన నిర్ణయం తీసుకునే దిశగా అడుగులు వేస్తున్నాడు. మరి దీంతో ఇప్పుడు టీడీపీలో ఒక కీలకమైనటువంటి చర్చలు జరగబోతున్నాయి, మార్పులు జరగబోతున్నాయి అన్నట్లుగా కూడా మనకు సమాచారం అందింది. అలాగే pawan kalyan గారు డిప్యూటీ సీఎంగా ఉంటూనే తన పార్టీని బలోపేతం చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్టుగా మనకు వస్తున్న వార్తలను బట్టి తెలుస్తోంది. బీజేపీ సైతం తమ భవిష్యత్తు ప్రణాళికతో ముందుకు వెళ్ళడానికి వ్యూహాత్మకంగానే మెల్లగా అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తోంది. modi గారి యొక్క ఆలోచన విధానాన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. సో ఇలా కలిసున్నట్టుగా అనిపిస్తున్నా కానీ మూడు పార్టీలు ఒక్కొక్కటి తమ పార్టీలను బలోపేతం చేయడానికి తమ వ్యూహ రచనలు పన్నుతున్నట్టుగానే చాప కింద నీరులా ఒక్కొక్కటి అర్థమైపోతుంది మనకి. సో కాబట్టి సోషల్ మీడియా ఇదంతా గమనించి ఈ మూడు పార్టీలు విచ్ఛిన్నం కానున్నాయా, కూలిపోనున్నాయా అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మరి టీడీపీ మాత్రం చాలా సీరియస్గానే తీసుకుంటుంది. ఎందుకంటే lokesh బాబుకు ప్రాముఖ్యతను పెంచాలి, అలాగే బాలకృష్ణ గారికి కూడా ఒక కీలకమైనటువంటి పదవి ఇవ్వాలి, పార్టీని బలోపేతం చేయాలి అని చెప్పి సీనియర్లు chandrababu నాయుడు దగ్గర మొరపెట్టుకుంటున్నట్టుగా తెలుస్తుంది. దీన్ని బట్టి వచ్చే ఎన్నికల కోసమే ఈ కసరత్తంతా నడుస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఈ పరిణామాలన్నింటినీ చూస్తే నిజంగానే కూటమి కూలిపోనుంది అనిపిస్తుంది. మరి ఏ పార్టీ ఎలా అధికారంలోకి రావాలని వచ్చే ఎన్నికల కోసం ఇప్పటి నుండే తర్జన భర్జన పడుతున్నాయన్న విషయం మాత్రం అర్థమవుతుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe Namala Media. Thank you.